హాస్పిటల్కి తీసుకెళ్ళి ఈ బాడీస్ని అయితే పోస్ట్ మార్టంకి తీసుకెళ్ళడం అయితే జరిగింది. ఇంత జరిగినా కూడా అక్కడ ఎటువంటి హంతకులకు సంబంధించినటువంటి జాడలు కానీ, ఫుట్ ప్రింట్స్ కానీ ఒక్కటి కూడా పోలీసులకు లభించలేదు. అయితే పోలీసులు ఏమనుకున్నారంటే, ఇదేనా దొంగతనానికి సంబంధించినదా, ఎవరైనా దొంగతనంగా వస్తువుల కోసం వచ్చి వీళ్ళని అటాక్ చేసి ఇలా చంపారేమో అనుకున్నారు. కానీ ఏంటంటే వీళ్ళ పట్టుకెళ్ళిన ప్రతి వస్తువు కూడా అక్కడే ఉంది. అన్ని పర్సెస్ కానీ, వాళ్ళ దగ్గర ఉన్న మనీ కానీ అన్నీ వాళ్ళ దగ్గరే ఉన్నాయి. సో ఇది దొంగతనం కాదు. సో ఈ నీల్ దగ్గరికి వెళ్ళి ఈ అపస్మారక స్థితి నుంచి వచ్చిన తర్వాత నీల్ని కొన్ని ప్రశ్నలు అయితే అడిగారనమాట. సో నీల్ దానికి స్పందిస్తూ, ఎవరో ఒక ఆయన గ్రే కలర్ డ్రెస్ వేసుకొని ముఖానికి మాస్క్ పెట్టుకొని చాలాసార్లు మా టెంట్ చుట్టూ తిరగటం జరిగింది. సో ఆయనే చేసి ఉండొచ్చేమో, అంతకు మించి అయితే నాకు తెలియదు, తర్వాత ఏం జరిగిందో నాకు గుర్తులేదు, వాళ్ళని చంపాడు, తర్వాత నేను కూడా అపస్మారక స్థితిలోకి అన్కాన్షియస్ స్టేజ్లోకి అయితే వెళ్ళడం జరిగింది.